కార్తీకమాసం అలాగే అమావాస్య తప్పకుండా ఇలా చేయండి, లేదంటే ఈ అవకాశం మళ్ళీ సంవత్సరం వరకు రాదు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. అందులోనూ ఆదివారంతో కలిసొచ్చే కార్తీక అమావాస్య మరింత శక్తివంతమైనది. డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మహాశక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున శ్రీహరిని అలాగే లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. ఆదివారం అమావాస్య నాడు చేసే కొన్ని పరిహారాల వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ మీకు, మీ కుటుంబానికి ఉన్న నరదృష్టి, నరఘోష, ఇంటికి ఉన్న దరిద్రాలు, మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. కుటుంబంలో అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అమావాస్య రోజున ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో చివరి రోజునైనా ఈ కార్తీక అమావాస్య నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసి వీలైతే తెల్లని వస్త్రాలు ధరించి మొదట తులసి కోటకు నీటిని సమర్పించి తులసి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మం వద్ద 2 దీపాలు వెలిగించి ఇంట్లో పూజా మందిరంలోనికి వెళ్ళి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ కార్తీక అమావాస్య రోజున పరమేశ్వరుడిని, విష్ణుమూర్తిని తప్పకుండా పూజ చేసుకోవాలి. అమావాస్య తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది కాబట్టి లక్ష్మీదేవిని కూడా తప్పకుండా పూజించాలి. పూజ గదిలో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 2 దీపాలను వెలిగించుకోవాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. లేనివారు నువ్వుల నూనెతో అయినా చేయవచ్చు. నైవేద్యంగా పళ్ళు, బెల్లం ముక్కను సమర్పించుకోవాలి. ఆ తరువాత ధూప దీప నైవేద్యాలను సమర్పించి కర్పూర హారతి ఇచ్చుకోవాలి. ఈరోజు కర్పూర హారతి ఇచ్చే సమయంలో ఒక యాలక్కాయ అంటే ఎలక్కాయ వేసి హారతి ఇస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే ఇల్లంతా కూడా తప్పకుండా ధూపం వేయాలి. ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటికున్న జనఘోష, నరపీడ, ఏడుపులు, అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకుని పసుపు కుంకుమలు గుమ్మడికాయకి రాసి ఇంటి ముందు వేలాడదీయాలి. తర్వాత 2 అగరబత్తులను వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలి. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. గుమ్మడికాయ కట్టలేని వారు ఒక నిమ్మకాయను గుమ్మానికి కట్టుకోండి. మన ఇంటికున్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ బాగా పనిచేస్తుంది. ఈ అమావాస్య రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో పటిక కొబ్బరికాయను వేసి మూటలో కట్టి ఇంటి ముందు కట్టుకున్నా కూడా చాలు, చాలా మంచిది. కొబ్బరికాయ పరమేశ్వరునికి మహాప్రీతికరమైనది కాబట్టి మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీకున్న అనవసరపు ఖర్చులు కూడా తగ్గిపోతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విష్ణుదేవుని ఆశీర్వాదంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే డబ్బు సమస్యలు పోతాయి. అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని పఠిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. కార్తీక మాసంలో చివరి రోజు అయిన కార్తీక అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈరోజు చెరుకు రసంతో శివునికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము కాబట్టి అమావాస్య రోజున బీరువా తలుపులు శుభ్రంగా తుడిచి బీరువాకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెడితే మీ ఇంటి సంపద రెట్టింపవుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఒక రావి ఆకులు ఇంటికి తెచ్చుకుని దాన్ని శుభ్రంగా కడిగి బీరువాలో పెట్టుకోండి. అమావాస్య నాడు ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. విష్ణుదేవుని ఆశీర్వాదంతో కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య నాడు ఉప్పుతో దృష్టి తీసుకుంటే మీ పైన ఉన్న చెడు దృష్టి, నెగిటివిటీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. మీ జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 ఒత్తులతో దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం 6 గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఎప్పటికైనా ధనవంతులవుతారు. మనలో చాలామంది కాలికి నల్లదారం కట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. ఆడవాళ్ళైతే ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అదే మగవాళ్ళైతే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి.
గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దరిద్రాలన్నీ పోతాయి, తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది.
తరతరాల
ఆదివారం అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఆలస్యంగా నిద్ర లెగిస్తే మాత్రం మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్భాగ్యంగా మారిపోతుంది. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి.
ఖచ్చితంగా
అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరిగిపోతాయి. అలాగే అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం సమయంలో భోజనం చేయకూడదు. ఈ రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషాలు ఏర్పడి దరిద్రం పడుతుంది. అమావాస్య రోజున పేదలకు దానం చేస్తే కోటి రెట్ల పుణ్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున రాళ్ల ఉప్పు, బెల్లం ఈ రెండు వస్తువుల్లో నుండి ఏదో ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే మీకున్న ఆర్థిక కష్టాలు, సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. వారి ఆశీర్వాదంతో మన కోరికలు కూడా నెరవేరుతాయి.